ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ రోజు ఇంకా గిరాక్ చేస్తే ఎట్లుంటుందని ఈరోజు మనం చేసినాం. చాలా మంది పండుగ రోజు బండి తీయరు కదా, ఒకసారి బండి తీస్తే ఎట్లుంటుంది ఏం కదా అనేది ఇప్పుడు మన అందరికీ చూపిద్దామని చెప్పేసి నేను ఈరోజు వెళ్ళిన. రోడ్లు అయితే చాలా ఖాళీగా ఉన్నాయి. సంక్రాంతి పండుగ మొత్తం అందరు బాగా ఊర్లోకి వెళ్ళిపోయారు కాబట్టి హైదరాబాద్ రోడ్లన్నీ మొత్తం చాలా ఖాళీగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే బుకింగ్లు అనేవి తొందరగా పడతలేవు, ఎందుకంటే జనాలు ఎక్కువ లేరు, పబ్లిక్ ఎక్కువ బయటికి వెళ్తలేరు. చాలా గిరాకీ కొంచెం డల్లే అనిపించింది నాకు. కాకపోతే నాకు ఈరోజు లాంగ్ లాంగ్ ట్రిప్పులు పడడం వల్ల కొంచెం కవర్ అయింది. చూద్దాం ఈరోజు మన ఎర్నింగ్స్. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం ఈరోజు మన ఎర్నింగ్స్.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఊబర్ ఎర్నింగ్స్. ఊబర్ వచ్చేసి 1772 రూపాయలు అయింది. 13 ట్రిప్పులు అయింది మనకి ఈరోజు. ఈరోజు సోమవారం 15వ తారీఖు. ఈరోజు సంక్రాంతి పండుగ. 7 గంటల 34 నిమిషాలు 13 ట్రిప్పులు. చూద్దాం ఈరోజు మనం. ఈరోజు మనం పొద్దుగాల ఎన్ని గంటలకు బండి తీసినాం? 8 గంటల 5 నిమిషాలకి ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి 159 రూపాయలు అనేది మనకు వచ్చింది. 9.8 కిలోమీటర్లు 22 నిమిషాలు అనేది 8 గంటల 7 నిమిషాలకి జనవరి 15, 2024 సోమవారం. క్యాష్ కలెక్ట్ అయింది 159. మనకి 83 పైసలు ఊబరే ఇచ్చింది. తర్వాత ఒక ట్రిప్ క్యాన్సిల్ అయింది, ఇంకో ట్రిప్ వచ్చేసింది. ఇది బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీ నుంచి కొండాపూర్. ఇది 13.3 కిలోమీటర్లకి 164 రూపాయలు వచ్చింది. ఊబర్ ఆటో 9 గంటలకి మనం కస్టమర్ దగ్గర నుంచి 172 రూపీస్ అనేది కలెక్ట్ అయింది. మనకు వచ్చింది మాత్రం 164. ఊబర్ కమిషన్ వచ్చేసి 7 రూపాయల 41 పైస అనేది ఊబర్ పోయింది. మధ్యలో ఒక ట్రిప్ వచ్చింది, క్యాన్సిల్ అయింది అది లొకేషన్ పోయినాక. తర్వాత కొండాపూర్ నుంచి ట్రిప్ వచ్చేసి కొండాపూర్ నుంచి బాలనగర్, ఇది 18 కిలోమీటర్లు 224 రూపాయలు అనేది మనకు వచ్చింది. మనం కస్టమర్ దగ్గర మాత్రం 240 రూపాయలు కలెక్ట్ చేసినాం. మనకు ఈ ఊబర్ కమిషన్ వచ్చేసి 21 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది.
ఈ మా బాలనగర్ నుంచి సికింద్రాబాద్ మార్కెట్ పోయినాము. మోండా మార్కెట్ లోపలికి 7.7 కిలోమీటర్స్కి 121 10 గంటలకి. ఇక్కడ కస్టమర్ దగ్గర మాత్రం 123 రూపీస్ అని కలెక్ట్ అయింది. ఇక్కడ మనకు ఊబర్ వచ్చేసి 1 రూపాయి 34 పైసలు అనేది మనకు ఊబర్ కమిషన్ పోయింది. ఇది సికింద్రాబాద్ నుంచి చిక్కడపల్లి న్యూ నల్లకుంటకు వచ్చిన 6.1 కిలోమీటర్స్కి 99 రూపీస్ వచ్చింది. కస్టమర్ దగ్గర 99 రూపాయలు వచ్చింది. మనకు 95 పైసలు అనేది ఊబరే కల్పించింది. అంటే 1 రూపాయి మనకు ఊబర్ ఇచ్చింది ఎక్స్ట్రా. ఇది నల్లకుంట నుంచి సుందరయ్య పార్క్ దగ్గర నుంచి ఖైరతాబాద్ పోయినాం. 5.1 కిలోమీటర్స్కి 88 రూపీస్ వచ్చింది. ఇక్కడ 88 రూపాయలు అనేది కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసినాం. మనకి 55 పైసలు అనేది ఊబరే కల్పించింది. ఇది మళ్ళీ ఖైరతాబాద్ నుంచి బాగ్లింగంపల్లి నల్లకుంట న్యూ నల్లకుంట వచ్చింది. అది 82 రూపాయలు వచ్చింది 4.8 కిలోమీటర్స్కి. 81 రూపాయి అనేది మనకు ఊబర్ కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసింది. మనకి ఇందులో 1 రూపాయి 30 పైసలు అనేది ఊబరు కల్పించింది మనకు. దాని తర్వాత నల్లకుంట నుంచి బోడుప్పల్ 15.6 కిలోమీటర్లకి 232 రూపాయలు అయింది. 250 రూపాయలు అనేది కస్టమర్ దగ్గర కమిషన్ కస్టమర్ దగ్గర తీసుకున్నాం మనం. మనకు ఊబర్ కమిషన్ 23 రూపాయలు 88 పైసలు, అంటే 24 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. ఇది టెలిఫోన్ కాలనీ నుంచి బోడుప్పల్ టెలిఫోన్ కాలనీ నుంచి రామంతాపూర్కి 11.9, 12 కిలోమీటర్కి 151 వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం 158 కలెక్ట్ చేసినాం. 6 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది ఇందులో. దాని తర్వాత ఒకటి చిన్న లోకల్ ట్రిప్ కొట్టినాం. అక్కడ నుంచి హబ్సిగూడ ఈ కళ్యాణపూర్ లోపల వచ్చింది అది డ్రాపు. 3.6 కిలోమీటర్స్కి 67 రూపాయలు వచ్చింది. ఇక్కడ 67 రూపాయలు అనేది కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసింది మాత్రం 65. మనకు 2 రూపాయలు అనేది ఊబర్ కల్పించింది. ఇక్కడ మధ్యలో ఒక ట్రిప్ వచ్చి క్యాన్సిల్ అయింది. ఇది వచ్చేసి ఇప్పుడు మన కళ్యాణపూర్ నుంచి బీకే కూడా బల్కంపేట ఎల్లమ్మ దగ్గరికి. ఇది 16 కిలోమీటర్లకి 204 రూపాయలు వచ్చింది. ఊబర్ ఆటో 2 గంటల 52 నిమిషాలకి. ఇక్కడ కస్టమర్ దగ్గర మాత్రం 218 రూపాయలు కలెక్ట్ అయింది. ఇక్కడ ఊబర్ కమిషన్ వచ్చేసి 13 రూపాయలు ఊబర్ కమిషన్ వచ్చింది. బల్కంపేట నుంచి హిమాయత్ నగర్ వచ్చిన, అమీర్పేట బల్కంపేట నుంచి హిమాయత్ నగర్ దోమలగూడ వచ్చిన దోమలు కూడా 105 రూపీస్ వచ్చింది 67 కిలోమీటర్లకి. ఇక్కడ మనకు ఇది అనేది ఆన్లైన్ అనేది కట్ అయిపోయింది, డైరెక్ట్ ఊబర్ పేమెంట్ వచ్చింది మనకి. ఇది లాస్ట్ ట్రిప్. ఇది హిమాయత్ నగర్ నుంచి బర్కత్పుర చౌరస్తాకు వచ్చిన 2.1 కిలోమీటర్స్కి 54 రూపీస్ అని. కస్టమర్ దగ్గర తీసుకుని మాత్రం 52 రూపీస్. మనకు ఊబర్ 2 రూపాయలు కదా, 2 రూపాయలు 81 పైసా కల్పించింది. ఇది కొట్టిన తర్వాత నేను బయట ఒక 50 రూపాయలు కొట్టిన. అంతే ఫ్రెండ్స్, ఈరోజు మన ఎర్నింగ్స్ పండుగ రోజు, సంక్రాంతి పండుగ రోజు ఎర్నింగ్స్.
చూసారుగా ఫ్రెండ్స్, మనం ఈరోజు ఊబర్ ఒకటి నడిపించినాం, బయట ఒక 50 రూపాయలు కొట్టినాం. మొత్తం కలిపి మనకు వచ్చేసి 1820 రూపాయలు అయింది. అందులో మన గ్యాస్ వచ్చేసి 520 రూపాయలు గ్యాస్ పోయింది. మొత్తం మనకి ఈరోజు 1300 దాకా మిగిలింది. అందులో మనం ఈరోజు 138 కిలోమీటర్ అనేది ట్రావెల్ చేసినాం. మనం అయితే నిన్న బండి తీయలేదు కాబట్టి మన ఎర్నింగ్స్ పెడతలేము. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం ప్రెస్ చేయండి. గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు మన వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.